రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు అనంతపూర్ మార్కెట్కు తొమ్మిది వందల టన్నుల సీనాకాయలు, బత్తాయికాయలు. నిన్న ఎందుకు వీడియో చేయలేదంటే బెంగళూరుకు పోయింది, అందుకనే వీడియో చేయలేకపోయినాం. పొద్దున పోతే ఇంకా నైట్ ఒంటి గంట అయింది వచ్చేసరికి. ఇంకా రేట్లు వివరాలు వచ్చే కన్నా పద్దెనిమిది వేల రూపాయలు ఇక్కడ అనంతపూర్ మార్కెట్లో సీనాకాయలు పద్దెనిమిది వేల రూపాయలు టాప్ అంట. ఒక కామెంట్ వచ్చింది, నా మూడో నెంబర్ మండీలో, ఆ మూడో నెంబర్ మండి ఎవరిదో నాకైతే తెలియదు, ఇరవై వేల రూపాయలు అంట. మూడో నెంబర్ మండీలో ఇరవై వేల రూపాయలని కామెంట్ పెట్టడం జరిగింది. అదైతే నాకు ఇన్ఫర్మేషన్ లేదు, కనుక్కున్నా. ఇరవై వేలు అంటే మన రైతులకు ఇంకా చాలా మంచిదే. ఎవరన్నా మూడో నెంబర్ మండి వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉంటే కన్నా కనుక్కోండి. ఇంకా పులివెందుల మార్కెట్కు పులివెందుల మార్కెట్ నూట నలభై టన్నులు సీనాకాయలు ఈరోజు ఇరవై వేల ఆరు వందల రూపాయలు ఇక్కడ టాప్ వేయడం జరిగింది. ఇరవై వేల ఆరు వందల రూపాయలు టాప్ వేయడం జరిగింది. ఇంకా bengaluru మార్కెట్కు bengaluru మార్కెట్కు ముప్పై తొమ్మిది బండ్లు సీనాకాయలు పోయినాయి. నిన్నటితో పోలిస్తే కన్నా సీనాకాయలు పెరిగినాయి, సీనాకాయలు పెరిగినాయి. మిగతాటివన్నీ కొన్ని ఈ మామిడికాయలంట ఇవంట ఇవంట కొన్ని అన్ని మొత్తం అన్ని తగ్గినాయి అనమాట. ఒక్క దానిమ్మకాయలు ఒక్కటే తొంభై బండ్లు పోవడం జరిగింది. సీనాకాయలు ఒక ముప్పై తొమ్మిది బండ్లు, కమలాకాయలు వచ్చాయి మూడు బండ్లు ఈరోజు. ఇది బెంగళూరు పరిస్థితి అయితే కన్నా. అక్కడ ఒక్కొక్క ఏరియాలో నేను నేను పోయిన ఏరియాలో అయితే కన్నా అక్కడక్కడ వర్షం అయితే పడడం జరిగింది. అయితే అంత అంత భారీ వర్షం ఏం కాదు, పన్నెసాట గబా అని పడుతుంది అక్కడ బెంగళూరులో. ఇంకా మిగతా సాట అంతా అడప దడప లైట్గా అయితే మొత్తానికైతే కొంచెం చిత్తు చిత్తుగానే ఉంది. లైట్గా వర్షాలు కన్నా ఆ వర్షాలు పూర్తిగా కన్నా తగ్గిపోతే మనకు కూడా వర్షాలు తగ్గిపోతే కన్నా ఆ రేటు మనకు పడినా కూడా అక్కడ వాళ్ళకు వర్షాలు పడకూడదు. వర్షాలు పడకోకుంటే ఖచ్చితంగా అంటే రేటు రైజ్ కావడం జరుగుతుంది. రైజ్ ఎప్పుడైతే అని అడుగుతున్నారు. ఇప్పుడు నిన్న ఐదు వందల టన్నులు ఉండే ఈరోజు తొమ్మిది వందల టన్నులు వచ్చాయి. అదే ఐదు వందల టన్నులు ఈ రోజు కన్నా పోయి ఉంటే కన్నా ఖచ్చితంగా అంటే రేటు ఈ రోజే రైజ్ అయ్యే పరిస్థితి ఉంది. సరుకు ఎక్కువ నుంచి వస్తుందో సరుకు అయితే కన్నా దండిగా వస్తుంది. అందుకనే సరుకు తగ్గి కొంచెం కన్నా మార్కెట్లో ఎండలు కాసినాయనుకో బాగా రైజ్ కావడం జరుగుతుంది. ఇప్పటికే తోటల దగ్గర ఇరవై నుంచి ఇరవై ఐదు వరకు సీజన్ కాయలు. ఇంకా కలర్ కొట్టి గైరంగాల మాదిరి ఉంటే కొంచెం పాతకాయ మాదిరిగానే ఉంటే కన్నా ముప్పై వేల రూపాయలతో ఇక్కడే ఈరోజే నాకు అక్కడ పెళ్లిలో కలిసినారు, ముప్పై వేల రూపాయలతో అడిగినారు అని చెప్పినారు. మళ్ళీ రేపు కలుసుకుందాం. Bye friends.